హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు శ్రీశ్రీ ఫ్యాషన్స్లో ఉన్నానండి. మనకి ఆషాఢం కంటే ముందుగానే ఆఫర్స్ అయితే స్టార్ట్ చేసేసారు. ఇప్పుడు ఇంకా బోనాల పండుగ కూడా వచ్చేసింది కాబట్టి పట్టు చీరలు ఉన్నాయి, దాంతోపాటు పార్టీ వేర్ చీరలు కూడా ఉన్నాయన్నమాట. ఈరోజు అన్ని చీరలు కూడా ఆఫర్లోనే. అసలు ఆఫర్స్ ఏంటి ఒకసారి డీటెయిల్స్ అన్నీ కూడా కనుక్కుందాం పదండి.
హాయ్ మేడం, నమస్తే.
హాయ్ అండి, నమస్తే అండి. సో ఈరోజు ఎలాంటి కలెక్షన్ అలాగే ఆఫర్స్ ఎట్లా ఉన్నాయి మనకి?
ఈరోజు సరికి మనకి ప్యూర్ కంచిపట్టు స్మాల్ బార్డర్ ప్లస్ ఒక బెనారస్లో టిష్యూస్ ఉన్నాయి, ప్లస్ మీకు కతాన్ పట్టులో ఉన్నాయి మేడం.
ఓకే,
కతాన్లో ఇట్లా వస్తాయి. ప్లస్ ఏంటంటే ఫ్యాన్సీ శారీస్ కూడా ఉన్నాయి.
ఈ విధంగా అండి టిష్యూలో యాప్లిక్ వర్క్ కావచ్చు, మనకి మూంగా క్రేప్లో వచ్చినటువంటి డిజైన్స్, ఫ్రెంచ్ నాట్తో డిజిటల్ ప్రింట్లో వచ్చినటువంటి టస్సర్స్ ఉన్నాయి.
ఫ్యాన్సీ saree
టిష్యూస్లో కూడా వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. ఇవి ఇప్పుడు మనకి ఎట్లా ఆఫర్స్ ఎట్లా ఉన్నాయండి మరి?
up to fifty percent వరకు ఉన్నాయి మేడం.
అప్ టు అంటే కొన్నిట్లో ఫిఫ్టీ, కొన్నిట్లో ఓకే అలా.
ఇందులో మనకి థర్టీ ఉంది, ట్వంటీ ఉంది అట్లా.
ఇంకా ఎప్పట్లాగే మనకి ఒక చీర తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తారు కదా.
ఫ్రీ షిప్పింగ్ కంపల్సరీ మేడం. మనం ఫస్ట్ ఏంటంటే కంచిపట్టు చూపిద్దాం మేడం.
యా, కంచి పట్టు చీరలతో స్టార్ట్ చేద్దాం.
ఇదిగోండి మేడం,
అసలు కలర్ కూడా చాలా బాగుంది చూసారా.
ప్యూర్ కంచిపట్టు మేడం విత్ మీనాకారి బుటాతో వస్తుంది. శారీ అంతా చాలా బాగుంటుంది. ఇది పళ్ళు మేడం. మనకి బార్డర్ కూడా చూడండి, మీడియం బార్డర్ వచ్చింది. మంచి బార్డర్ పైన వచ్చేసరికి స్మాల్ బార్డర్ వచ్చింది మేడం. బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ వస్తుంది మేడం.
పళ్ళు ఇంకా బ్లౌజ్ ఇది
దీంట్లో మనకేంటంటే ప్యాటర్న్స్ కలర్స్ చేంజ్ వస్తాయి మేడం. బార్డర్స్ చేంజ్ అవుతాయి, బుటాస్ చేంజ్ అవుతాయి అట్లాగా. ఈ ఈ మార్కెట్లో వచ్చేసరికి ప్రైస్ అనేది నైన్ థౌజండ్ టెన్ థౌజండ్ అట్లా ఉన్నాయి madam.
డిజైన్స్ చాలా
Eight thousand five hundred అట్లా కూడా సేల్ చేస్తున్నారు. మనం ఇప్పుడు ఏంటంటే ఆఫర్లో ఆషాఢంకి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం madam.
Five thousand five hundred rupees అండి ప్యూర్లో. ఇలా ఈక్వల్ బార్డర్తో వచ్చినటువంటి చీరలు కూడా ఉన్నాయి. చిన్న బార్డర్, అది కూడా ఈక్వల్ బార్డర్, మీడియం బార్డర్ అలా.
మనకి బుటాస్ కూడా చేంజ్ వస్తాయి మేడం. మంచి స్మాల్ బుటాస్ వస్తాయి, బిగ్ బుటాస్ వస్తాయి, విత్ మీనాకరీతో ఉంటాయి, మీనాకరీ లేకుండా ఉంటాయి.
మీనాకారి
అట్లా ఈ గ్యాప్ బార్డర్ కూడా ఉన్నాయి మేడం మనం దీంట్లోనే. ఇది చూడండి,
అందరికీ ఎవరి టేస్ట్కి తగ్గట్టు అందరికీ నచ్చే విధంగా అయితే ఉందండి. లావెండర్ పర్పుల్, అది పెద్ద బార్డర్, ఇది మళ్ళీ పర్పుల్కి బ్లూ తీసుకున్నారు అట్లా.
మన దగ్గర స్టాక్ ఏంటంటే మొత్తం ఫుల్ కలర్ చార్ట్ అనేది ఉంటుంది మేడం కంపల్సరీగా. మనం ఇప్పుడు దాకా పెట్టాం కదా వీడియోస్, మీరు కూడా ఒకసారి చూడండి. మనం చూపించిన దాంట్లో కలర్ చార్ట్ అనేది కంపల్సరీగా వస్తుంది. వన్ టూ పీసెస్ అనేవి రావు. ఇందులో కూడా మన కంచిపట్టులో కూడా దగ్గర థర్టీ ఫైవ్ కలర్స్ ఉన్నాయి మేడం. సెల్ఫ్లో కూడా ఉన్నాయి,
థర్టీ ఫైవ్ ఆహా సెల్ఫ్లో కూడా ఉన్నాయి.
సెల్ఫ్లో కూడా వచ్చినాయి.
ఇప్పుడు
డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి మేడం. ఇవి సెల్ఫ్ అనేది మీకు చూపిస్తాను ఒకసారి.
అన్ని కొత్త ప్యాటర్న్స్ మేడం ఇవన్నీ. ఈ శారీ కూడా మనకి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది మేడం.
ఏదైనా ఇప్పుడు ఆఫర్ కాబట్టి ఆషాఢ మాసం special five thousand five hundred.
ఇది పళ్ళు వస్తుంది మేడం ఇట్లాగా. ఇదంతా శారీ అంతా మనకి ఇట్లా ఆల్ ఓవర్ వస్తుంది.
చీర
బ్లౌజ్ కూడా రన్నింగ్ వచ్చేస్తుంది మేడం.
ఇది ఈక్వల్ బార్డర్, చిన్న బార్డర్లోనే.
టూ సైడ్ సేమ్ బార్డర్ వస్తుంది. దీంట్లో మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. అట్లాగే మనకి సెల్ఫ్లో కూడా ఈ కాంట్రాస్ట్.
ఏ చీర అయినా ఆఫర్లోనండి.
సెల్ఫ్
అయితే ఇప్పుడు టైం లిమిట్ ఏదైనా ఉందా అండి ఇప్పుడు ఆఫర్కి?
టైం లిమిట్ అనేది వన్ వీక్ వరకే మేడం ఈ ఆఫర్ అనేది. మళ్ళీ నెక్స్ట్ మనం ఇంకో వీడియో రిలీజ్ చేసే టైంకి ఈ శారీస్ అనేవి ఆఫర్ క్లోజ్ అయిపోతుంది.
ఓకే.
చూడండి మేడం, బార్డర్ అయితే మంచి డిఫరెంట్గా వచ్చింది. ఇది వచ్చేసరికి మనకి ఫార్టీ థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్ శారీకి వచ్చింది మేడం ఈ బార్డర్ అనేది. చాలా బాగుంటుంది, డిఫరెంట్ బార్డరు. మన దాంట్లో పట్టు శారీస్ అనేవి ఈరోజు మనం ఫస్ట్ వేస్తున్నాం కాబట్టి మేడం చూడాలి కస్టమర్స్ మనకి ఎలా అనేది రెస్పాండ్ అవుతారని.
ఎలా కానీ ఈ ప్రైస్లో అయితే రావండి, ఎందుకంటే మీరు ఒకసారి క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు షాప్కి వచ్చేసి. మంచి ప్యూర్ క్వాలిటీ ఇస్తున్నారు ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో.
మనం ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం కాబట్టి షాప్ దాకా రావట్లేదు మేడం, మ్యాక్సిమం ఆన్లైన్లో తీసేసుకున్నారు.
అది నిజమే, అది కూడా ఆన్లైన్లో తీసుకున్నా మంచిదే, కాకపోతే వచ్చి చూస్తే ఇంకా బాగుంటుంది కదా అని చెప్పేసి. ఈ బయట ఏమో వర్షాలు కూడా ఉన్నాయి, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవడమే బెటర్ అనిపిస్తుంది.
దీంట్లో టోటల్ కలర్స్ మేడం ఇవి. నెక్స్ట్ వెరైటీకి మనం వెళ్దాం. ఇదిగోండి మేడం, ఇది నెక్స్ట్ వెరైటీలో మనం చూపిస్తుంది కతాన్ పట్టు శారీ. ఆల్ ఓవర్ అంతా బుటా వస్తుంది మేడం. మనకి బార్డర్ కూడా చూడండి, డిజైనర్ బార్డర్ వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
టర్నింగ్ బోర్డర్
పళ్ళు కూడా మంచి పళ్ళు వచ్చింది మేడం, రిచ్ కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్కి వచ్చేసరికి మనకి లైన్స్ వస్తాయి మేడం, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఇట్లా లైన్స్ వచ్చాయి.
ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మేడం యాక్చువల్ ప్రైస్ అయితే five thousand five hundred madam. మనం after discount flat fifty percent offer ఇస్తున్నాం మేడం దీంట్లో.
వీటిపైన ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి, అంటే ఇంకా మనకి టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ మాత్రమే.
ఇందులో కలర్ కాంబినేషన్స్ మేడం ఇది.
సరే, ఇలా బార్డర్ కూడా కనబడుతుంది కదా,
ఇదిగోండి మేడం, బార్డర్ వచ్చేసరికి మనకి
రెడ్కి గ్రీన్, మంచి రాణి పింక్ అండి, రాణి పింక్కి కూడా గ్రీన్ ఇచ్చారు. అసలు ప్యూర్ కథాన్లో అయితే ఇంకా చాలా కాస్ట్ ఉంటుంది కదండి, కానీ ఇవి ఏమాత్రం తగ్గలేదు క్వాలిటీ పరంగా అయినా చూడ్డానికి ఆ సాఫ్ట్గా కూడా చాలా. ఈ ప్రైస్ అయితే ఇంకా షాకింగ్ ప్రైజే, ఆఫర్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. తర్వాత
రంకట్ డిజైన్ మేడం ఇది కథాన్లోనే మనకి.
మా మన షాప్లో వచ్చేసరికి బాగా సేల్ అయినాయి మేడం. ఇది మనం టూ టైమ్స్ దగ్గర దగ్గర టూ టైమ్స్ రీస్టాక్ చేసాం. ఇది మళ్ళీ థర్డ్ టైం వచ్చేసరికి స్టాక్ అనేది మనకి ఫోర్ పీసెస్ వచ్చినాయి, ఫోర్ ఫైవ్ పీసెస్ వచ్చినాయి.
ఓకే,
ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి సెవెన్ థౌజండ్ మేడం. దీంట్లో కూడా మనం ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నాం మేడం. త్రీ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తుంది.
త్రీ ఫైవ్కి వస్తుంది. ఇవి మనకి రంకాట్ డిజైన్స్ అంటాం కదండి, దాంట్లో అన్నమాట.
ఇదిగోండి మేడం, కలర్ కాంబినేషన్స్ సెల్ఫ్లో వస్తాయి మేడం. ఇది మనకి బార్డర్ మీనాకరీతో వస్తుంది. ఇది ఇంకో డిజైన్ మేడం, రంకట్లోనే
బాగుంది కలర్ కూడా చాలా బాగుంది చూసారా. అంటే ఇప్పుడు డిస్కౌంట్ తర్వాత three five free shipping.
three ఫైవ్కి వచ్చేస్తుంది.
Light colour ఉంది, దీంట్లో చిన్న చిన్న బార్డర్సే ఉన్నాయి, బాగున్నాయి.
హెవీగా అనిపిస్తుంది మేడం, మనకి సింపుల్గా ఉంటుంది, డీసెంట్ లుక్ వస్తుంది మేడం ఇది.
అవును.
అట్లాగే ఇది వచ్చేసరికి టిష్యూ వస్తుంది మేడం. ఓకే, బెనారస్లోనే టిష్యూ పట్టు. ఇది కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ వస్తుంది మేడం.
దీనిపైన
ఇది ఫైవ్ థౌజండ్ ఉంది మేడం, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తుంది మేడం.
టూ ఫైవ్కి వస్తుందండి
దీంట్లో ఇట్లాగా డిజైన్స్ మారుతుంటాయి.
డిజైన్స్.
ఇది వచ్చేసరికి ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడే ఉంది మేడం ఈ శారీ. మనకి ఇది కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ వస్తుంది మేడం.
దానిపైన ఉన్న రేట్ పైన ఇంకా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్. ఈ డిజైన్లో కలర్ చార్ట్ వచ్చినట్టుంది.
ఈ డిజైన్లో కలర్ చార్ట్ వచ్చింది మేడం.
చిన్న బార్డర్ అండి, టెంపుల్ వీవింగ్తో కూడా ఇచ్చారు.
ఇది కూడా ఇంకో డిజైన్ మేడం, టిష్యూ పట్టులో మనకి క్రాస్ డిజైన్ వచ్చింది. ఇది కూడా బాగుంటుంది మనకి శారీ అంతా క్రాస్ డిజైన్ వచ్చేస్తుంది.
కూడా ఈక్వల్ బార్డరే చూసారా
ఇది పళ్ళు, మనకి బ్లౌజ్ కూడా మంచి బ్రోకెట్ వస్తుంది మేడం,
ఇది. ఓకే, ఎట్లా ఎంత సాఫ్ట్గా ఉందో.
చాలా బాగుంటుంది.
ఇక్కడ మనకి ఇట్లా బార్డర్ కూడా ఇచ్చారండి ఇట్లా.
దీంట్లో టూ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మేడం. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది మేడం. దాంట్లో ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది మేడం. ఇంకోటిలో మనకి ఇది కూడా ఎస్ మేడం, అంతే two thousand three fifty.
టూ థౌజండ్ టూ ఫిఫ్టీ
Three five ఉంది మేడం. దీని బార్డర్ వచ్చేసరికి మనకి పైతానీ బార్డర్ వస్తుంది, పళ్ళు కూడా పైతానీ వస్తుంది మేడం.
ఈ చీర పైతానీ బార్డర్,
సూపర్ క్వాలిటీ మేడం ఇది. కథాన్లో మనకి బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ వచ్చేస్తుంది మేడం,
రెడ్ కలర్ బార్డర్ ఇస్తారు ఇట్లా
జస్ట్ బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి. దీంట్లో మనకి red and green colour combinations వచ్చినాయి మేడం.
స్పెషల్గా, red and green.
Yes madam,
ఇప్పుడు వీటిపైన ఆఫర్ ఎంత?
flat fifty percent offer ఉంది.
fifty పర్సెంటా? ఎంత అన్నారు మీరు ప్రైస్?
ఇది వచ్చేసరికి ప్రైస్ మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది madam, flat fifty.
Seventeen fifty.
మనకి బెనారస్లో అన్ని varieties flat fifty percent madam.
ఇది ఒక వెరైటీ అండి, బాగుంది. అంటే ఇట్లాంటివి ఏంటంటే ఈజీగా కట్టుకోవచ్చు, మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ.
మనకి
ఇంకా
ఇది మంచిగా టెంపుల్ బార్డర్ వచ్చింది మేడం. చూడండి, బుటా కూడా చాలా బాగుంటుంది. లంగా ఓనీస్ కూడా మంచిగా వస్తుంది మేడం. బ్లౌజ్ కూడా మంచిగా వచ్చింది.
బ్లౌజ్ ఫుల్ బ్రొకేట్ మంచి పింక్ కలర్లో ఇచ్చేసారు. ఇందులో కూడా కలర్స్ వచ్చాయి.
ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి four thousand three hundred madam, flat fifty percent off madam.
ఇంకా మీరు దాన్ని బట్టి క్యాల్కులేట్ చేసేసుకోండి. బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయండి ఇవన్నీ. ఇది ఇంకొక డిజైన్.
ఇది ఇంకో డిజైన్ మేడం. ఈ sari two thousand eight hundred ఉంది, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ వస్తుంది మేడం.
ఆ ఉండడమే తక్కువ ఉంది, మళ్ళీ దానిపైన flat fifty టూ ఎయిట్ అంటండి.
flat fifty percent ఇచ్చారు.
చూడండి ఎంత తక్కువ ప్రైస్.
బ్లౌజ్ మనకి బ్లౌజ్ కూడా రన్నింగ్ వచ్చేసింది మేడం.
ఎయిటీనా కాదు, చాలా తక్కువ. టూ ఎయిట్ అన్నారు కదా, అంటే ఫోర్టీన్కి వచ్చేస్తుంది.
Two eight madam, fourteen hundred పడుతుంది మేడం విత్ ఫ్రీ షిప్పింగ్తో.
ఓకే, అంత తక్కువ ప్రైస్, మళ్ళీ కూడా free shipping. Green and pink, ఇది కూడా ఆఫ్ సారీ లాగా చేసుకున్నా బాగుంటుంది.
కన్వర్ట్ చేసుకోవచ్చు మేడం, బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి మనకి బార్డర్ లైన్స్ బార్డర్ వస్తుంది madam.
Equal border. Price మారుతుందండి ఇది.
Price same two thousand eight hundred madam.
Same two ఎయిట్లో వచ్చి చీరలు
ఫిఫ్ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ వస్తుంది.
ఫోర్టీన్ హండ్రెడ్లో వస్తాయండి ఇవి. ఇంకా
ఇది మనకి ఫ్యాన్సీలో టస్సర్ టైప్ వస్తుంది మేడం, కాంతా వర్క్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది మేడం ఇది.
ఓకే, ఫిగర్ డిజైన్ తీసుకున్నారండి. ఇక్కడ అవుట్లైన్ అంతా కూడా మళ్ళీ మంచిగా వర్క్ తీసుకున్నారు చూడండి. సో ఇట్లా నాట్యం చేస్తున్నట్టుగా థీమ్ అనమాట. ఇక్కడ కూడా అంతే, పళ్ళులు అయితే ఇంకా బాగా ఇచ్చారు అసలు గ్రాండ్గా. బ్లౌజ్ ఇది లైట్ వెయిట్ ఉంది చీర మాత్రం.
బ్లౌజ్ మేడం ఇది.
మళ్ళీ బార్డర్లో ఇట్లా చూడండి. ఇందులో కలర్
ఇందులో మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి మేడం. ఇది వచ్చేసరికి నైన్టీన్ హండ్రెడ్ పడుతుంది మేడం
డిస్కౌంట్ తర్వాత.
డిస్కౌంట్ తర్వాత madam.
Okay
sorry, actual price అయితే మీకు టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఉంది, after discount nineteen hundred పడుతుంది.
okay నైన్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నారండి డిస్కౌంట్ తర్వాత. ఇక ఏ చీర అయినా ఫ్రీ షిప్పింగ్ అండి, ఇంకా దాంట్లో అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇది ఇంకొక డిజైన్, ఫ్లవర్ డిజైన్లో ఇచ్చారు.
మనకి ఫ్లవర్స్ వస్తాయి, పికాక్స్ వస్తాయి, డిజైన్స్ మారుతూ ఉంటాయి మేడం.
ఫ్యాబ్రిక్ అయితే సేమే, బాగున్నాయి.
దీంట్లోనే ఇంకో డిజైన్ మేడం ఇది. ఇది కూడా సేమ్ అలాగే పడుతుంది ప్రైస్ అనేది.
ఇందులో ఏంటంటే లైట్గా టిష్యూ షైన్ అనేది ఉందండి. ఇది కూడా మనకి డిజిటల్ ప్రింట్ ఇచ్చేసి దాని అవుట్లైన్ చుట్టూరా వర్క్ ఇచ్చారు. గొలుసు కుట్టు అంటాం కదా. బార్డర్ కూడా చూడండి, ఏదో మిర్రర్ ఉన్నట్టుగా అట్లా డిజైన్ చేశారు. ఇది పళ్ళు, టజల్స్ కూడా.
మనకి ఇది బ్లౌజ్ వస్తుంది మేడం, టిష్యూ వస్తుంది కొద్దిగా.
బ్లౌజ్ ఇట్లా చిన్నగా ఇట్లా బార్డర్.
ప్రైస్ మారుతుందండి ఇది?
సేమ్ ప్రైస్ పడుతుంది madam, two thousand four hundred ఉంది, మనకి నైన్టీన్ హండ్రెడ్ వచ్చేస్తుంది.
డిస్కౌంట్ తర్వాత నైన్టీన్ హండ్రెడ్లో వస్తాయి. ఇప్పుడు దీంట్లో కలర్స్,
దీంట్లో కూడా ఫోర్ కలర్స్ మేడం.
ఇది కూడా క్లాత్ అయితే మెత్తగా బాగుందండి, సెమీ స్టిఫ్ అనమాట.
ఇది ఫ్యాన్సీలో వస్తుంది మేడం మనకి. ఇది కూడా మనకి వచ్చేసరికి కుట్టు, ఇది ముడి కుట్టు అంటారు కదా మేడం, అట్లా.
ముడి కుట్టు, ఫ్రెంచ్ నాట్ అంటాము, ముడి కుట్టు, ముద్ద కుట్టు ఇదండి. ఇవి చాలా ట్రెండింగ్ శారీస్ అనమాట. హ్యాండ్ వర్క్లో వచ్చాయి. ఆ ఫ్లవర్స్ బంచ్ బంచ్ అంతా అట్లా ఇచ్చారు చూసారా, కుట్టు ఫ్రెంచ్ నాట్ వర్క్ అనేది మొత్తం పళ్ళులో కూడా.
శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది మేడం ఇది మనకి. ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి మేడం, మంచిగా వస్తుంది బ్లౌజ్ కూడా మనకి. హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఇంకేంటంటే సెమీ టసర్, సాఫ్ట్గా ఉంది క్లాత్.
ఈ శారీ కూడా మనకి నైన్టీన్ హండ్రెడ్ పడుతుంది madam. Two thousand four hundred ఉంది, మనకి డిస్కౌంట్లో నైన్టీన్ హండ్రెడ్కి వస్తుంది.
నైన్టీన్ హండ్రెడ్.
ఇట్లా బార్డర్ కూడా ఉన్నాయి మేడం దీంట్లోనే. కొద్ది
కొంచెం డిజైన్స్ చేంజ్ అవుతున్నట్టున్నాయి ఆ ఫ్లవర్స్ అనేవి.
డిజైన్ డిజైన్స్ చేంజ్ అవుతాయి, బార్డర్స్ కూడా చేంజ్ అవుతాయి మేడం.
చూడండి కొంచెం అంటే dual shade. Video call support కూడా ఇస్తారు కదండి కస్టమర్స్కి కావాలంటే.
ఉంది మేడం, వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంది.
చాలామంది అయితే తీసుకున్నారు ఇక్కడ, క్వాలిటీ పరంగా కూడా బెస్ట్ అని రివ్యూస్ కూడా ఇచ్చారు. అండ్ ఇప్పుడు తీసుకునే వాళ్ళు కూడా ఒక్కసారి కామెంట్ సెక్షన్లో రివ్యూ షేర్ చేయండి, ఎందుకంటే చాలామందికి యూజ్ అవుతుందండి. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వెరైటీ మేడం, ఇది మనకి బెనారస్లోనే ఇది ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం.
చీర కలర్ చూడగానే అసలు బ్రైట్ రెడ్ కలర్, మళ్ళీ మీనాకారి, ఆల్ ఓవర్ మీనాకారి ఇచ్చారు. భలే ఉందండి అసలు చీర.
బార్డర్ కూడా మంచిగా వచ్చింది మేడం, మీనాకరి టోటల్ శారీ అంతా మనకి ఎండింగ్ వరకు వస్తుంది.
వీవింగే ఇట్లా పళ్ళు. చీర అంతా హెవీగా ఉంది కాబట్టి బ్లౌజ్ ప్లెయిన్ తీసుకొని బార్డర్ ఇచ్చారు.
ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి madam four thousand four hundred ఉంది మేడం. మనం after discount three thousand five fifty పడుతుంది మేడం. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, మంచి కలర్ కాంబినేషన్స్, డార్క్ వచ్చినాయి, లైట్ కలర్స్ వచ్చాయి మేడం. లావెండర్ సూపర్ ఉంది.
అబ్బబ్బా, నేవీ బ్లూ, లావెండర్, ఇదొక కలర్ చూడండి. Three thousand five fifty discount తర్వాత.
Three thousand five fifty madam after discount.
ఇది free shipping madam.
ఇది Free shipping. అసలు ఈ ఒక్క కలర్ ఇలా ఉంది అని చెప్పడానికి లేదండి. ఇందులో వచ్చిన అన్ని కలర్స్ కూడా చాలా గ్రాండ్గా ఉన్నాయి. పింక్ కానీ, పర్పుల్ కానీ, లావెండర్ కానీ, ఇట్లా ఏదైనా కూడా. ఇంకా డిస్కౌంట్ తర్వాత మంచి ప్రైస్ త్రీ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీలో తీసుకోవచ్చు. సో చీరలు అయితే చూసారు కదండి, మంచిగా మనకి కంచిపట్టు చీరలతో మొదలు పెడితే ఇలా పార్టీ వేర్ చీరల వరకు అన్నింటిపైన డిస్కౌంట్స్ అయితే ఇస్తున్నారు. చూసారు కదా మీరు కూడా, కొన్నింటిపైన అయితే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్స్ ఉన్నాయి, కొన్నింటిలో థర్టీ పర్సెంట్, కొన్నింటిలో ట్వంటీ పర్సెంట్. చాలా బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయండి. ఒక్కసారి స్టోర్కి విజిట్ చేయండి. లేదు కుదరలేదు అంటే ఆన్లైన్లో కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు. ప్రీమియం క్వాలిటీ ఉన్నాయి ప్రతి చీర కూడా.
మన షాప్ నెంబర్ వచ్చేసరికి one twenty seven one twenty eight.
Sri Sri fashions
చాలామంది ఇక్కడికి వచ్చిన తర్వాత కాల్ చేస్తున్నారు, అది షాప్ నెంబర్ చెప్పట్లేదని. షాప్ నెంబర్ వచ్చేసరికి అవును మేడం, అది కన్ఫ్యూజ్ అయిపోతున్నారు.
అంటే ఒక్కో లిఫ్ట్ దగ్గర నుంచి వస్తారు కదా, కొంచెం కన్ఫ్యూజ్.
దానివల్ల ఏంటంటే మనం వీడియోలో కూడా మెన్షన్ చేద్దాం. షాప్ నెంబర్
ఇంకా డిస్క్రిప్షన్లో కూడా ఉంటుందండి, ఒకసారి చెక్ చేయండి. ఒకసారి మళ్ళీ చెప్పండి shop number.
shop number one twenty seven one twenty eight madam.
One twenty seven one twenty eight. ఇక వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.